హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. మేమైతే ఈరోజు గోరుచిక్కుడుకాయ కొబ్బరికారం అనేది చేసుకుంటున్నామండి. అది ఎట్లా చేస్తున్నా చూపిస్తే ఒకసారి రండి. అయితే మీరు ఇదివరకు ఎప్పుడైనా చేసుకుంటే అది ఎట్లా వచ్చిందో మాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో చివరి వరకు చూడండి, నేను ఎట్లా చేస్తున్నా మీకు అర్థమవుతుంది. మీరు ఒకవేళ చేయాలనుకుంటే మీరు చేసి చూసి మాకు కామెంట్ బాక్స్లో ఒకసారి కామెంట్ అయితే చేయండి. నేనైతే ఈ గోరుచిక్కుడుకాయని తీసుకొని దీన్ని మంచిగా సుంచుకొని ఒక రెండు మూడు సార్లు కడిగి దీన్ని కుక్కర్లో వేసి ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకున్నానండి. ఈ మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇది మనం ఉడికేలోపు మనకి కొబ్బరి కారం అనేది రెడీ చేసుకోవాలి. దీనికి ఒక నాలుగైదు ఎండుమిర్చి, అదే మన కారం ఉన్నాయి కనుక నేను ఐదు మిరపకాయలు తీసుకున్నా, ఒక కొబ్బరి చిప్ప, అలాగే కొన్ని ఒక పది పదిహేను ఎల్లిపాయలు, అలాగే మనకు కొత్తిమీరలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఫస్ట్ కొత్తిమీరలు, జీలకర్ర ఇవి మిక్సీ చేసుకున్న తర్వాత దానిలోకి మనం తీసుకున్నటువంటి ఎండుమిరపకాయలు అనేటివి వేసుకోవాలి. కొబ్బరి తర్వాత వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిగా ఉంటుంది కనుక మెదగదు. ఆ తర్వాత కొన్ని ఎల్లిపాయలు, మనం తీసుకున్నటువంటి ఎల్లిపాయలు వేసి దాన్ని ఒకసారి తిప్పి ఒకసారి పట్టిన తర్వాత మనం ఈ కొబ్బరి ముక్కలు అనేటివి వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత దానిలోకి తగినంత ఉప్పునైతే వేసుకోవాలి. నేనైతే కొంచెం వేసుకున్నా, ఇదే సరిపోతుంది అనుకుంటున్నా. సరిపోకపోతే మనం కొంచెం పోపులో కూడా మనం వేసుకోవచ్చు. అలాగే ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లో కొన్ని జీలకర్ర, ఆవాలు, అలాగే నేను ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ అనేది కోసి పక్కన పెట్టుకున్నా. ఇది దీనిలో పోపులో వేయాలి. పచ్చిమిరపకాయలు ఉల్లి ఉల్లిపాయలు అనేటివి మనకు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని దీనిలో కొంచెం నేను అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు వేసేది మిస్ అయిందండి. దీనిలో మనం ప అల్లం వెల్లిపాయ పేస్టును పసుపును కూడా వేసుకొని ఆ తర్వాత మనం ఉడికించుకున్నటువంటి ఈ గోరుచిక్కుడుకాయ ఉంది కదా, ఈ గోరుచిక్కుడుకాయ అనేది మనము పోపులో వేసుకోవాలండి. మంచిగా నీళ్ళు పంపి నీళ్ళు లేకుండా తీసివేసుకోవాలి. నీళ్ళు ఉంటే మనకంతా మెత్త మెత్తగా అవుతుంది కదా, అందుకే నీళ్ళు ఏం లేకుండా ఈ దీంతోనైనా లేకపోతే మనం ముందుగా వడగట్టుకొని వేసుకోవాలి. వేసుకొని దీన్ని మంచిగా నూనెలో ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనము ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము పట్టి పెట్టుకున్నటువంటి ఈ కొబ్బరి కారాన్ని అనేది వేసుకోవాలండి. ఇది ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని ఉడకనియాలి. మూతేసి పక్కన పెట్టుకున్న తర్వాత దీనికి మనం ఈ పచ్చికారం అనేది, ఈ కొబ్బరి కారం ఉంది కదా, ఈ కొబ్బరి కారాన్ని అనేది మనం వేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాతనే వేసుకోవాలండి. ఎందుకంటే గోరుచిక్కుడుకాయలు మనకు ఉడకబెట్టినాం కదా, వాటర్ అనేది ఇంకిపోవాలి. ఈ ఇంకిపోయేంత వరకు ఉంచుకొని మనకు నూనె అలా పైకి కనబడుతుంది ఉడికినట్టు. ఆ కనబడేటప్పుడు మనం ఈ ప ఈ పచ్చి కొబ్బరిని అనేది వేసుకొని ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఇది మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలండి. మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాతనే మనకు దగ్గర పడ్డాక కొంచెం పచ్చి కొత్తిమీరకు, ఒకసారి కొత్తిమీరకు, అలాగే కొంచెం మనం వేయించిన పొడి కూడా ఉంటే మసాలా పొడి అయినా కూడా వేసుకోవచ్చు, వద్దనుకుంటే మనం వదిలేయాలి. నేనైతే కొంచెం వట్టి వేయించి వేయించి పెట్టుకున్నటువంటి కొత్తిమీర పొడిని దించేటప్పుడు అయితే వేసుకున్నా. అలాగే పచ్చి కొత్తిమీర ఆకును కూడా వేసుకున్నా. అంతే, మనకు కొబ్బరి అలాగే గోరుచిక్కుడు కొబ్బరి కారం అనేది రెడీ అయిందండి. ఇది చపాతీలకైతే చాలా బాగుంటుంది. నేనైతే అన్నంలో పెట్టుకుని తిన్నా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూస్తే ఎట్లా వచ్చిందో మాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొబ్బరి కారము గోరుచిక్కుడుకాయ కొబ్బరి కారం అనేది రెడీ అయిందండి. ఒకసారి అన్నంలో దీన్ని చూసి ఎలా ఉందో చెప్పండి. నేనైతే అన్నంలోనే తిన్నా. ఇది చపాతీలకు కూడా చాలా బాగుంటుంది.